Hi hello friends, welcome to G K N R T ninety three YouTube channel. Today video వచ్చేలేక RRB group D ధ్వని bits sound part two. First question, సైనికులు కవాతు చేస్తున్నప్పుడు బ్రిడ్జి రాగానే ఆపుతారు, దీనికి ప్రధాన కారణం ఏమిటి? ఆన్సర్ అనునాదం. పిల్లన గ్రోవి విజిల్ అండ్ రేడియో అనునాదం ఆధారంగా పనిచేస్తాయి.
సెకండ్ క్వశ్చన్, ధ్వని తీవ్రతకు ప్రమాణం ఏది? Answer decibel. ధ్వని తీవ్రతకు డెసిబెల్ ప్రమాణం.
థర్డ్ క్వశ్చన్, చిన్నపిల్లలు మరియు స్త్రీల కంఠస్వరం కీచుగా ఉండటానికి కారణం ఏమిటి? పౌనఃపున్యం ఎక్కువగా ఉండటం. ఫోర్త్ క్వశ్చన్, ధ్వని బంధక గదుల నిర్మాణంలో ఉపయోగించే పదార్థం ఏమిటి? ఫస్ట్ వన్ స్వచ్ఛమైన plastic, second one rubber, third thermocol. Fifth question, కాంతితో పోల్చినప్పుడు ధ్వని ప్రదర్శించని ధర్మం ఏమిటి? ఆన్సర్ ధ్రువణం. సిక్స్త్ వన్, ఏ యానకంలో ధ్వని వేగం అధికంగా ఉండును? ఆన్సర్ పాదరసం. సెవెంత్ క్వశ్చన్, ఏది శ్రవ్య ధ్వని? ఆన్సర్ వన్ ఎయిటీ హెచ్జెడ్ వాటిని శ్రవ్య ధ్వనులు అంటారు. ఇవి ఇరవై నుండి ఇరవై కేహెచ్ వరకు ఉన్న వాటిని శ్రవ్య ధ్వనులు ఉండును.
ఎయిత్ క్వశ్చన్, ఈ కింది వాటిలో అతిధ్వనుల ఉపయోగం కానిది ఏది? ఫస్ట్ ఆప్షన్ పాల నుండి కొవ్వును వేరుపరచటం, సెకండ్ పాత్రల్లో పగుళ్ళను గుర్తించటం, థర్డ్ సోనోగ్రఫీలో వాడటం, ఫోర్త్ దృఢమైన లోహాలకు రంధ్రాలు వేయటం. ఫస్ట్ ఆప్షన్ ఉపయోగం కానిది. నైన్త్ క్వశ్చన్, ధ్వనిని స్పష్టంగా వినాలంటే పరావర్తన తలం నుండి పరిశీలకుని మధ్య ఉండవలసిన కనీస దూరం ఎంత? Answer seventeen meters. Tenth question, ఆడవారి గొంతు మగవారి కన్నా కీచుగా ఉండటానికి కారణం ఏమిటి? ఆన్సర్ ఎక్కువ పౌనపుణ్యం. లెవెన్త్ క్వశ్చన్, గబ్బిలాలు చీకటిలో దేనిని తగలకుండా సులభంగా ఎగరటానికి కారణం? ఇవి వినగలుగు ధ్వనులు. ఆన్సర్ అతిధ్వనులు. ట్వెల్త్ క్వశ్చన్, ధ్వని స్థాయిత్వం పిచ్ దేనిపై ఆధారపడును? ఆన్సర్ ధ్వని పౌనపుణ్యంపై ధ్వని స్థాయిత్వం ఆధారపడును. థర్టీన్త్ క్వశ్చన్, సాధారణంగా ఆడవారి యొక్క కంఠస్వరం యొక్క స్థాయిత్వం పిచ్ ఏమిటి? ఆన్సర్ మగవారి కన్నా ఎక్కువగా ఉండటం. ఆడవారి కంఠస్వరం మగవారి కన్నా ఎక్కువగా ఉండటం.
ఫోర్టీన్త్ క్వశ్చన్, మునిగిపోయిన వస్తువులను కనుగొనటానికి తోడ్పడే పరికరం ఏమిటి? Answer sonar. Fifteenth question, cinema హాళ్ళ గోడలు పైకప్పు రంపపు పొట్టుతో ఫైబ్రస్ మెటీరియల్ కప్పడానికి కారణం ఏమిటి? ఆన్సర్ అధిక పౌనపుణ్యం గల ధ్వనిని శోషించటం. సిక్స్టీన్త్ క్వశ్చన్, ధ్వని తరంగాలు దేని ద్వారా ప్రయాణించవు? ఆన్సర్ ధ్వని తరంగాలు శూన్య ప్రదేశంలో ప్రయాణించవు.
సెవెంటీన్త్ క్వశ్చన్, సరైనవి ఏవి? ఫస్ట్ ఆప్షన్ కుక్కలు యాభై వేల హెర్ట్జ్ వరకు, గబ్బిలాలు లక్ష హెర్ట్జ్ వరకు ధ్వనిని వింటాయి. సెకండ్ ఆప్షన్ డాల్ఫిన్ లక్ష హెర్ట్జ్ పౌనఃపున్యం గల ధ్వనిని ఉత్పత్తి చేసి గుర్తిస్తాయి. ఆన్సర్ వన్ అండ్ టూ సరైనవి. ఎయిటీన్త్ క్వశ్చన్, పిల్లన గ్రోవి, విజిల్, రేడియో పనిచేయు ధర్మం ఏమిటి? ఆన్సర్ అనునాదం. నైన్టీన్త్ క్వశ్చన్, ఈ కింది వాటిలో ఏ రోజు ధ్వని వేగం ఎక్కువగా ఉంటుంది? ఫస్ట్ ఆప్షన్ జీరో డిగ్రీ సెంటీగ్రేడ్ల వద్ద పొడి రోజు, సెకండ్ ఆప్షన్ థర్టీ డిగ్రీ సెంటీగ్రేడ్ల వద్ద పొడి రోజు, థర్డ్ ఆప్షన్ జీరో డిగ్రీ సెంటీగ్రేడ్ల వద్ద తడి రోజు, ఫోర్త్ ఆప్షన్ థర్టీ డిగ్రీ సెంటీగ్రేడ్ల వద్ద తడి రోజు. ఆన్సర్ థర్టీ డిగ్రీ సెంటీగ్రేడ్ వద్ద తడి రోజు. ఉష్ణోగ్రత పెరిగితే ధ్వని వేగం పెరుగుతుంది. తేమ పెరిగితే ధ్వని వేగం పెరుగుతుంది. తేమ తగ్గితే ధ్వని వేగం తగ్గుతుంది. ట్వంటీ క్వశ్చన్, కింది వానిలో ఏ పదార్థం యందు ధ్వని జనించదు మరియు ప్రయాణించజాలదు? ఫస్ట్ ఆప్షన్ గాలి, second option rubber, third option hydrogen వాయువు, ఫోర్త్ ఆప్షన్ ఉప్పు నీరు. ఫస్ట్ ఆప్షన్ గాలి, second option rubber, third option hydrogen వాయువు, ఫోర్త్ ఆప్షన్ ఉప్పు నీరు. గాలి, హైడ్రోజన్ వాయువు, ఉప్పు నీరులో ధ్వని ప్రయాణించజాలదండి, ప్రయాణిస్తుంది. రబ్బర్లో మాత్రం ధ్వని జనించదు మరియు ప్రయాణించజాలదు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియో కోసం ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching my video.